అనేది మండల స్థాయి అధికారులతో నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం, ఎవరు కూడా మూఢనమ్మకాలు పోవద్దండి, అపోహలు పోవద్దండి, లేనిపోని మన మనసులో మనమే సృష్టించుకొని దాన్ని ఏదో పూచిగా చూపించి మనమందరం భయపడి మన పిల్లల్ని భయపెట్టి గ్రామస్తులందరినీ భయపెట్టి ఇంత అవసరం లేదు అనేది ఈ సారాంశం యొక్క ఉద్దేశం. పెద్దలందరూ కూడా ఎంపీడీఓ గారు, ఎంఈఓ సార్ గారు, ఎస్ఐ గారు మరియు గ్రామ పెద్దలందరూ వివరించారు ఈ విషయమై. అయితే నేను ఒక రెండు మాటలు చెప్పదలుచుకున్నా. వందల సంవత్సరాల క్రితం మన పూర్వీకులు పెరియార్ రామస్వామి గారు, మహాత్మా జ్యోతిబా పూలే గారు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, ఇలాంటి మహానుభావులంతా వందల సంవత్సరాల క్రితమే ఈ మూఢనమ్మకాలతో పేదరికం పెరిగిపోతుంది, తద్వారా ప్రజలు ఆర్థికంగా సామాజికంగా ఎదగలేరు, దాని ద్వారా గ్రామాలు కుంటుపడిపోతాయి, తద్వారా దేశమే కుంటుపడిపోతుంది, అభివృద్ధి చెందదు అని చెప్పేసి దాదాపు నూట యాభై రెండు వందల సంవత్సరాల క్రితం నుంచే ఈ నానుడిని వాళ్ళు ఆ రోజు నుంచినే మనల్ని నూరిపోస్తూ ఉన్నారు. ఇప్పుడు కాదు, అయినా కూడా మనం ఈ రోజు కూడా మనం ఈ రోజు అంతరిక్షంలో వెళ్తున్నాం. అసలు మనము ఈ మనం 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 చిన్నగా ఉండంగా మనకు సైకిల్లే ఉండేవి కాదు. చాలా మందికి సైకిల్ తొక్కుతుంటే ఒకడు విచిత్రంగా చూసేవాళ్ళం, ఇది రెండు చక్రాలతో ఎట్టబోతుంది సైకిల్, ఇది వీడి దగ్గర ఏదో విద్య ఉందిరా, తెలియని విద్య అనుకునే టైంలో కూడా ఆ రోజు నుంచి టెక్నాలజీ అనేది అభివృద్ధి చెందింది. ఇలాంటి విషయాల్లో పూర్ మన పూర్వీకులు ఎట్టి పరిస్థితుల్లో మూఢనమ్మకాలు వద్దు, మూఢనమ్మకాలు, మద్యం అంటే మత్తు పదార్థాలు, ఇవి రెండు ఎప్పుడైతే మనం విడనాడుతామో అప్పుడే మనము, మన పిల్లలు, మన కుటుంబాలు, మన సంసారాలు, మన సామాజిక వర్గము, మన గ్రామాలు, మన రాష్ట్రాలు, తద్వారా మన దేశం కూడా వెల్లివిరుస్తుంది అని చెప్పేసి ఆ రోజే ఆకాంక్షించారు. కాబట్టి ఎవ్వరూ కూడా ఇలాంటి వాటిని నమ్మద్దండి. ఖచ్చితంగా వీటిని తిప్పి కొడతాం. ఎందుకంటే ఇలా జరగడం అనేది తప్పు. ఇదే ఇదే విషయం కనుక ఊరి బయట ఎక్కడ జరిగింటే మనం కూడా పట్టించుకునే వాళ్ళ కాదు. కాకపోతే మన గ్రామ నడిబొడ్డున ఉన్నటువంటి ఒక స్కూల్, ఒక పాఠశాలలో జరగడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇది చాలా బాధాకరం. ఇప్పుడు మనము, నేను మసీదుకి పోతేనో, ఇంకొకరు చర్చికి పోతేనో, ఇంకొకరు దేవాలయానికి పోతేనో ఎంత మాత్రం పుణ్యం వస్తుందో, ఎంత మాత్రం మన జ్ఞానం వస్తుందో నాకైతే అంత ఐడియా లేదు. కానీ మనకంటూ ఒక ఆలయం ఉంది, దాన్నే మనం విద్యాలయం అంటున్నాము. ఈ విద్యాలయంలో అడుగు పెట్టిన ప్రతి పిల్లవానికి ఖచ్చితంగా వాని భవిష్యత్తు బాగుపడుతుంది, వాడికి జ్ఞానం అనేది వస్తుంది, వాడు భవిష్యత్తులో ఎదుగుతాడు.
ఖచ్చితంగా వాడు ఉన్నత స్థానాలకైతే చేరుతాడనేది మాత్రం నూటికి నూరు పర్సెంట్ కరెక్ట్ అని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరికీ తెలియజేస్తున్నాను. ఎవరైనా చెప్పారా నేను నా జీవితాంతం నేను మసీదుకి వెళ్తే నా జీవితం బాగుపడింది, నా కుటుంబం బాగుపడింది అని చెప్పిన వాడు ఎవడన్నా ఉన్నాడా? లేదు. అదే నేను విద్యాలయానికి వెళ్ళాను, నా బిడ్డను చిన్నప్పటి నుంచి వానికి ఒక్క రోజు కూడా స్కూల్కి తప్పించకుండా ఖచ్చితంగా వాడిని నేను నానా కష్టాలు పడి వానికి స్కూల్కి పంపించి వానికి చదివించినాను. ఈ రోజు నా బిడ్డ ఒక ఉద్యోగస్తుడైనాడు, ఒక పెద్ద ఆఫీసర్ అయినాడు, ఒక పెద్ద రాజకీయ నాయకుడు అయినాడు అని చెప్పేసి చెప్పుకునే కుటుంబాలు, అలాంటి వ్యక్తులు కోకొల్లలకు ఉన్నారు ఈ రోజు. బాగా గమనించండి. ఇలాంటి విద్యాలయం మనకు ఆలయం, ఇది ఒక విద్యాలయం. ఇలా విన్నవించుకుంటే పాపం సార్ వాళ్ళంతా మా యొక్క విన్నపాన్ని ఆలకించి వాళ్ళు ఇమీడియట్ గా వాళ్ళ పనులు ఎన్నున్నా వదులుకొని మన కోసం వచ్చి మన గ్రామం కోసం ఇంతసేపు ఇక్కడ వెయిట్ చేయడం అనేది చాలా ఆనందకరం, హర్షించదగ్గ విషయం. ఇప్పుడు ఇంత టెక్నాలజీ పెరిగిపోయింది, అంతరిక్షంలోకి వెళ్తున్నాము. ఎక్కడో దేశ విదేశాల్లో ఏడు సముద్రాల అవతల ఉన్న వ్యక్తిని కూడా క్షణాల్లో మనం ఇక్కడ నుంచి ఫోన్ చేసి మాట్లాడగలుగుతున్నాం, వాడి ముఖం చూసి మాట్లాడగలుగుతున్నాం. ఇప్పట్లో అయితే ఇంకా విచిత్రం ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఒక కొత్త టెక్నాలజీ వచ్చింది, తెలుసా మీకు? మనకంటే గొప్పగా పనిచేసే ఒక యంత్రం తయారైంది ఇప్పుడు. మనకంటే, మనిషి కంటే గొప్పగా. ఇప్పుడు మనకు చదువు చెప్పాలంటే ఒక గురువు చదువు చెప్పాలా, అంతే కదా? కానీ ఒక యంత్రం మనకు చదువు చెప్తాంది, నువ్వు నీ ఇష్టం, నీకు ఇష్టం వచ్చింది అడుగు, దానికి అది సమాధానం చెప్పకపోతే నన్ను అడుగు. అలాంటి టెక్నాలజీలో ఉన్నాం, అంతటి ఆధునిక కాలంలో ఉన్న మనము ఈ రోజు ఒక పిల్లి ఒక పిల్లికో ఒక బల్లికో ఒక నిమ్మకాయకో ఒక తుమ్ముకో మనము నిలబడిపోయినామంటే అంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇందాక సార్ చెప్పారు ఎస్ఐ గారు, నేను ఎస్ఐ పరీక్ష రాసే పోతుంటే ఒక పిల్లి అడ్డం వచ్చింది అని. ఆ రోజు కనుక సార్ ఆ నమ్మకంతో, ఆ మూఢనమ్మకంతో నాకు పిల్లి ఎదురొచ్చింది, నాకు అపశకునం జరుగుతుంది అని చెప్పేసి నిలిచిపోయి ఈ రోజు అక్కడ ఆయన కూర్చునేవారు కాదు, ఒక ఎస్ఐ స్థానంలో ఆయన కూర్చునేవారు కాదు. ఆయన ఒక పిల్లి ఎదురైనా కూడా ఆయన వెళ్ళినారు, అవన్నీ మూఢనమ్మకాన్ని పక్కన పెట్టి ఆయన ఎగ్జామ్ రాశారు, పాస్ అయినారు, ఈ రోజు ఎస్ఐ స్థానంలో ఉన్నారు. ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు బల్లి వచ్చిందనో, ఎవరో తుమ్మినాడనో, ఎవరో ఒక ఆ ఒక వ్యక్తి ఎవడో మనకు ఎదురొచ్చాడనో, ఎవడో ఆడ నిమ్మకాయ ఆడ పక్కన పెట్టినాడనో, ఇంతేనా జీవితము? దీనికోసం మనం బతుకుతున్నది. ఇంత చదువుకొని ఇంత అడ్వాన్స్ టెక్నాలజీలో కూడా మనము చిన్న చిన్న వాటికి ఎవడు నిమ్మకాయ పెడితే దానికి మన సంబంధం అది మనకు అవసరమా? అంటే మన మన స్థాయి అంతేనా? ఇది మనము గమనించాల. అలానే కొత్త వ్యక్తులు ఎవరైనా వస్తే మనం ఖచ్చితంగా పోలీసు వారికి మనం ఇన్ఫార్మ్ చేయాలా.
ఇంకో ముఖ్యమైన విషయం, ఎవ్వరూ కూడా మన ఊరి విషయంలో కానీ స్కూల్ విషయంలో కానీ ఎవరైనా కూడా ఇలాంటివి ఏదైనా చేయదలుచుకుంటే ఖచ్చితంగా వారు ఎంతటి వారైనా కూడా ఉపేక్షించే ప్రసక్తే లేదని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మీ పర్సనల్ ఏమన్నా ఉంటే, వ్యక్తిగతం ఏమంటే మీ వ్యక్తిగతం మీరు చూసుకోండి, అంతేకాని మేము అవన్నీ తీసుకొచ్చి ఊరి మీదకి రుద్దుతాం, స్కూల్ మీదకి రుద్దుతాం, ఇంకోరి మీదకి అందరినీ ఆపాదిస్తామంటే మాత్రం దాన్ని ఉపేక్షించే ప్రసక్తే లేదు. ఎందుకో తెలుసా? ఇందాకే చెప్పాను నేను, ఒక గుడి, ఒక మసీదు, ఒక చర్చి కంటే కూడా అత్యున్నతమైనది విద్యాలయం. ఈ విద్యాలయంలో మన గుళ్ళలో, మసీదులో, చర్చిల్లో మన దేవుళ్ళని మనం నమ్ముకుంటే ఏమాత్రం ఉంటుందో తెలియదు, కానీ ఈ ఆలయంలోకి వచ్చి ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి దేవుళ్ళు అయినటువంటి మన ఉపాధ్యాయులు ఉన్నారు, వాళ్ళను ఆ దేవుళ్ళని ఆ ఆలయాన్ని నమ్ముకుంటే మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా నూటికి నూరు పర్సెంట్ మన పిల్లలు, మన భవిష్యత్తు మనము అభివృద్ధి చెందుతామని చెప్పేసి మాత్రం దీంట్లో నూటికి నూరు పర్సెంట్ అది మనం నమ్మి తీరాల్సిందే. అది వాస్తవం. అది మిగతావి ఏమో తెలియదు మనకు, ఇది మాత్రం వాస్తవం. ఇక్కడ ఇంతమంది అధికారులు కూర్చున్నారు, మండల స్థాయి అధికారులు, వీళ్ళని అడిగి చూడని కావాలంటే వాళ్ళు నాకు ఫలానా దేవుడు కాపాడినాడు, నాకు ఉద్యోగం ఇచ్చినాడు ఎవరు చెప్పరు. నేను ఫలానా విద్యాలయంలో చదువుకున్నాను, ఆ విద్యాలయంలో ఉన్నటువంటి గురువులు నాకు దేవునితో సమానము, వాళ్ళు చదువు చెప్పడం వల్ల, నేను వారి దగ్గర చదువు నేర్చుకోవడం వల్ల ఈ రోజు నేను ఈ స్థాయికి వచ్చినానని చెప్తారు తప్ప వాళ్ళు నాకు ఫలానా దేవుడు నాకు ఉద్యోగం ఇచ్చినాడు ఎవరు చెప్పలేరు. ఉండొచ్చు నమ్మకం అది, నేను నేను అనుకోవచ్చు నాకు దేవుడు కాపాడాడు అనుకోవచ్చు, బట్ ఏ దేవుడు కాపాడాడని నేను వాస్తవంగా చెప్పలేను. కాబట్టి ఎక్కువ చెప్పదలుచుకోలే, బాగా ఆలోచించండి. చదువు చదువు అనేది చాలా ముఖ్యం. ఎవ్వరూ కూడా ఈ ఈ యొక్క అనుమానాలు అపోహలు పెట్టుకొని పిల్లల్ని మేము చదువుకు దూరం చేస్తాం అనేటువంటి ఈ యొక్క అనాలోచిత విషయానికైతే ఎవరూ రావద్దండి. ఇంత అనాలోచితంగా ఇంతగా ఆలోచించద్దండి. ఖచ్చితంగా ఇప్పుడు మనకు ఇందాక ఎంఈఓ సార్ గారు చెప్పారు, ముందు కంటే ఇప్పుడు కొంచెం స్ట్రెంత్ తగ్గిందన్నారు. మాది మనకు నిజంగా అవమానం అది. మన ఊరి స్కూల్లో మనము మన పిల్లల్ని ఇక్కడ చేర్చుకోలేకపోయి రేపు పొద్దున ఏదైనా జరిగి స్ట్రెంత్ తగ్గిపోయి ప్రభుత్వం ఈ స్కూల్కు బీగం వేసి మూత వేస్తే మనము బతికి లాభం లేదు. మన ఇంట్లో మనం పంచభక్ష పరమాన్నాలు తిన్నా, మనము మిద్దెలు మాడీలు అంతస్తుల్లో ఉన్నా కూడా మన ఊరు స్కూల్ మనకు మూతపడిపోయిందంటే అంతకంటే దౌర్భాగ్య స్థితి ఇంకోటి ఉండదు. నువ్వు ఏదైనా చేసుకో, నువ్వు ఒక పూట తిను, మూడు పూటలు తినద్దు, ఒక పూటే తిను, ఇబ్బంది ఏం లేదు. కానీ మన ఊరు స్కూల్, బళ్ళు, స్కూళ్ళు, కాలేజీలు అయితే మనం ఖచ్చితంగా ఉండే తీరాలి. మన ఇండ్ల కంటే బ్రహ్మాండంగా ఉండాలి. మన ఇండ్లు పాడుపడిపోయినా పర్వాలే, ఒకసారి మనము సున్నం కొట్టుకోకపోయినా ఇబ్బంది ఏం లేదు, ఇంకొక సంవత్సరం కొట్టుకోవచ్చు. కానీ కళాశాలకు, పాఠశాలకు మాత్రం ఖచ్చితంగా మనం ఇలాంటి సౌకర్యాలు అందించాల్సిందే. ఎందుకంటే మన పిల్లల భవిష్యత్తును, మన పిల్లలు ఉజ్వల జ్యోతులుగా, జ్ఞాన జ్యోతులుగా వెలిగించే ఆలయం కాబట్టి దీన్ని మనం అహర్నిశలు దీన్ని కాపాడుకుంటూ దీని యొక్క దీన్ని మనం దృష్టిలో పెట్టుకొని ఎక్కడా కూడా ఇసుమంత మచ్చ లేకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద, మన ఊరి ప్రజలందరి మీద, చిన్న పెద్ద ముసలి ముతక తేడా లేకోకుండా, ఆడా మగ తేడా లేకోకుండా, పేద ధనిక తేడా లేకోకుండా అందరూ కూడా ఈ విషయంలో మనం ఖచ్చితంగా మనం చొరవ తీసుకోవాల్సిందే. రేపు వచ్చే సంవత్సరంలో ప్రతి ఒక్క పిల్లవాడు, మనకు ఇప్పటికే ఆరు ఏడు తరగతులు బహుశా నెక్స్ట్ ఇయర్ ఉండకపోవచ్చు కదా సార్? ఉంటుందా? ఉంటుంది. ధన్యవాదాలు సార్. మేము భయపడ్డాం నిజంగా, ఆరు ఏడు తరగతులు వెళ్ళిపోతుందేమో అని భయపడ్డాము. చాలా ధన్యవాదాలు సార్.